ఏమండోయ్, ఈరోజు నేను పిజ్జా బేస్ చేశానండి. ఇంట్లోనే ఐదు నిమిషాల్లో సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంత సింపుల్ అయిన బేస్ని ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక అరకప్పు వాటర్ పోసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ పంచదార వేసుకొని కరగనివ్వాలి. గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలండి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఈస్ట్ వేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టాలి. పక్కన పెట్టిన తర్వాత అది బాగా కరిగి పొంగుతుందనమాట. తర్వాత దాంట్లో రెండు కప్పులు మైదా తీసుకోవాలి. మైదా తీసుకొని బాగా కొంచెం జారుడుగా కలుపుకోవాలి. మరి గట్టి చపాతీ పిండిలా కాకుండా కొంచెం మెత్తగా కలుపుకోవాలి. పిండిని ఎంత స్మూత్గా కలుపుకుంటే మనకి బేస్ అంత బాగా పొంగుతుందనమాట. అందులో కొంచెం ఉప్పు కూడా వేసుకొని పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టాలి. తర్వాత వేరొక బౌల్ తీసుకొని దానికి మొత్తం నూనె అప్లై చేసుకోవాలి. దాన్ని నూనె అప్లై చేసిన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకునే పిండిని తీసుకొని దాంట్లో పెట్టుకోవాలి. అది బాగా పొంగాలన్నమాట. అలా పొంగటం కోసమని ఒక గంట పాటు పక్కన పెట్టాలి. దాని మీద మూత పెట్టేసి ఒక పక్ ఒక గంట పాటు పక్కన పెట్టామనుకోండి, బాగా పొంగుతుంది. తర్వాత దాన్ని తీసుకొని ఆ పిండిని తీసుకొని ఏదైనా బల్ల మీద వేసుకొని బాగా నేను చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక పది నిమిషాల పాటు పొడిపిండి వేసుకుని ఎంత బాగా మర్దన చేస్తే మనకి బేస్ అనేది అంత బాగా పొంగుతుంది. నేను చూపించిన విధంగా అట్లాగా చేత్తో అనుకుంటూ చాలాసేపు ఒక పది నిమిషాలైనా బాగా మెత్తగా మనకి రౌండ్ ముద్దలాగా వచ్చే వరకు దాన్ని చేసుకోవాలి. పిండిని చేసి పక్కన పెట్టి బాగా అది వెనక్కి తిప్పుతూ ఉండలాగా వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టాలి. తర్వాత వేరొక బౌల్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి పక్కన ఉంచాలి. మనం ముందుగానే తయారు చేసుకున్న ఈ పిండిని ఒక చపాతీ కర్రతో కొంచెం పొడిపిండి జల్లుకొని చపాతీలాగా చేసుకోవాలి. మరి కొంచెం ఒక ఇంచు మందంగా ఒత్తుకోవాలి, మరీ పలచగా చేసుకోకూడదు. చూపించినంత మందంగా చేసుకొని మనం ముందుగానే ఆయిల్ అప్లై చేసుకున్న ఈ గిన్నెని తీసుకొని దాంట్లో ఈ పిండిని వేసుకొని చూపించిన విధంగా దాన్ని చుట్టూ అంచులు ఒత్తుకోవాలి. తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని దానికి హోల్స్ పెట్టుకోవాలి. అది పెట్టడం వల్ల బాగా పొంగకుండా ఉంటుంది. స్టవ్ మీద ఒక పెనం పెట్టుకోవాలి. ఆ పెనం మీద మనం తయారు చేసుకున్న ఈ గిన్నెని కూడా పెట్టుకొని దాని మీద మూత పెట్టి సిమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మనం ఉడికించామనుకోండి, బేస్ అనేది దానికి అదే ఈజీగా ఊడొచ్చేస్తుంది. చాలా వెనక మాడిపోకూడదు, లైట్గా కొంచెం ఉడికితే సరిపోతుంది. అలా వేగిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకి బేస్ అనేది ఈజీగా రెడీ అవుతుంది. ఇంత చక్కని బేస్ రెడీ అయిపోతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.